Good morning friends, welcome back to our channel. Ministry of Home Affairs, Government of India నుంచి అయితేనండి కేవలం కేవలం అంటే కేవలం 10th class చదివిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ అనేది మనకి అఫీషియల్గా రిలీజ్ చేశారు. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కాదండి, ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. మరి జాబ్ లొకేషన్ చూసుకున్నట్లయితే మన ఏపీ, తెలంగాణలో కూడా ఉండబోతుంది. దీనికి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేయొచ్చు. అదేవిధంగా దీనిలో భాగంగా 362 ఉద్యోగాలు ఉన్నాయి. సో అది ఈ డిసెంబర్తో కూడా దీనికి అప్లై చేసుకునే టైం అనేది క్లోజ్ అయిపోతుంది. కాబట్టి 10th క్వాలిఫికేషన్తో ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలనుకుంటున్నారో, అది కూడా పర్మనెంట్ బేస్ మీద, వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశమే చెప్పాలి. కాబట్టి అర్హత, అవకాశం కలిగిన ప్రతి ఒక్కరు వీడియోని పూర్తిగా చూడండి. ఆ తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే, మొట్టమొదటిగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితేనండి, ఈ పోస్ట్ అనేది మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించిందండి. దీని యొక్క శాలరీ విషయానికి వచ్చేపాటికి 18,000 నుంచి 56,900 వరకు పే స్కేల్ అయితే ఉండబోతుంది. అంటే స్టార్టింగ్ శాలరీ దగ్గర దగ్గర మనకి అన్ని రకాల అలవెన్సెస్ చూసుకుంటే 45,000 చిల్లర అయితే ఉండబోతుందండి. సో నెక్స్ట్ దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మినిమం 10th class చదివిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏజ్ విషయానికి వచ్చేపాటికి 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేపాటికి ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి బీడీ క్యాండిడేట్స్కి జనరల్ కేటగిరీ వాళ్ళకి 10 సంవత్సరాలు, అందులోనే ఓబీసీ కేటగిరీ వాళ్ళకి 13 సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 15 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. మరి దీనికి అప్లై చేసుకుంటే లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితేనండి 14/12/2025 రాత్రి 12 గంటల లోపు మనం ఆన్లైన్లో అయితే అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. సో ప్రజెంట్ మనకి దీని మీద టైర్ 1, టైర్ 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. ప్రతి ఒక్క ఎగ్జామ్ కూడా 1 అవర్ అయితే ఉండబోతుందండి. సో ఇది general awareness, aptitude, basic English, అదేవిధంగా గ్రామర్ మీద లేదంటే న్యూమరికల్ ఎనాలిసిస్ వీటి మీద అయితే ఉండబోతుంది అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉండి అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, తెలంగాణలో హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్. సో ఈ ప్లేసెస్లో అయితే మనకి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబోతున్నారు. మరి ఈ విధమైనటువంటి ఉద్యోగాలకు ఎలా అప్లై చేయాలంటేనండి, దీనికి సంబంధించినటువంటి Official website ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మొట్టమొదటిగా మీరు అందులోకి వెళ్ళి మీ మెయిల్ ఐడి ద్వారా కానీ మొబైల్ నెంబర్ ద్వారా కానీ రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత మీ పర్సనల్, ప్రొఫెషనల్ డీటెయిల్స్ అన్నీ అందులో టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఆ తర్వాత మీకు లింక్ ఇస్తాను కాబట్టి ఆ లింక్లోకి వెళ్ళి డైరెక్ట్గా ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. గుర్తుపెట్టుకోండి అండి, దీనికి అప్లై చేసేటప్పుడు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానీ, సిగ్నేచర్ కానీ, మీకు ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఉంటే అవన్నీ కూడా అందులో అయితే అప్లోడ్ అయితే చేయండి అండి. మరి దీనికి అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయానికి వచ్చేపాటికి ఫీ అండి. మరి ఈ ఫీ చూసుకున్నట్టయితే ఇది రెండు కేటగిరీలుగా ఉందండి. అప్లికేషన్ ఫీ అనేది అన్ని కేటగిరీ వాళ్ళకి 550 రూపాయలు అయితే ఉంటుంది. బట్ ఎగ్జామ్ ఫీ విషయానికి వచ్చేపాటికి అండి అందరికీ 100 రూపాయలు అయితే ఉంటుంది. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనండి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జస్ట్ ఎటువంటి ఫీ అనేది ఉండదండి. అంటే కేవలం వాళ్ళకి మాత్రం అప్లికేషన్ ఫీ పే చేస్తే సరిపోతుంది. ఎగ్జామ్ ఫీ అనేది ఉండదు. Exam fee only male candidates, అదేవిధంగా అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఓబీసీ కేటగిరీస్ వాళ్ళకి మాత్రమే 100 రూపాయల ఫీ అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించిన అమౌంట్ అనేది కూడా మనం ఆన్లైన్లోనే పే చేసేసి వెళ్తూ ఉంటుందండి. కాబట్టి మీరు అప్లై చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. మరి ఈ నోటిఫికేషన్ మనకు అఫీషియల్గా Ministry of Home Affairs, Government of India, Intelligence Bureau నుంచి అయితే రిలీజ్ అయిందండి. సో ప్రజెంట్ మనకి Multi Tasking Staffs అనేవి భర్తీ చేయబోతున్నారు. ఇది మనకి ఏపీ తెలంగాణలో కూడా జాబ్ లొకేషన్ అయితే ఉందండి. మీరు ప్రశాంతంగా కొంచెం కష్టపడి ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి, కంగారు పడకుండా. సో ఈ ఉద్యోగాలను అయితే మీరు సొంతం అయితే చేసుకోవచ్చండి. మరి ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.